అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా కుటుంబ సమేతంగా చూడాల్సిన చిత్రం లైఫ్ మూవీ అని నటి సంధ్యారాణి అన్నారు. ఈ మేరకు గాజువాక మోహిని థియేటర్లో లైఫ్ మూవీ నటి సంధ్యారాణి సందడి చేశారు. కుటుంబ సమేతంగా వచ్చి మూవీని తిలకించారు. ఈ సందర్భంగా నటి సంధ్యారాణి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా చిత్రాన్ని రూపొందించడం జరిగిందన్నారు. ప్రతి సన్నివేశం సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తుందని తెలిపారు. ఈ మూవీలో తండ్రి కొడుకుల మధ్య జరిగే సన్నివేశాలు ఆకట్టుకుంటాయన్నారు. సైడ్ యాక్టర్ గా మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, హీరో రామ్, అల్లరి నరేష్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించడం నా అదృష్టం అన్నారు.
పవన్ కేతరాజు గారు స్క్రిప్ట్ చేసి డైరెక్ట్ చేసినటువంటి లైఫ్ లవ్ your ఈ ఫిల్మ్ లో అంటే ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రొడ్యూసర్స్ చాలా మంచి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ గారు కూడా చాలా మంచి డైరెక్టర్ గారు. ఇది ప్రత్యేకంగా ఆ, ఇది ఒక హైలైట్ ఏంటంటే ఒక కొత్త అబ్బాయితో చేసినటువంటి ఫిల్మ్ లా కాకుండా ఒక సీనియర్ మోస్ట్ యాక్టర్ తో చేసినటువంటి ఫిల్మ్ లాగా అన్ని హంగులు సమకూర్చి చేశారు దీనికి. అందుకనే మణిశర్మ గారు దీనికి ఆ సంగీతాన్ని ఇవ్వడం జరిగింది. నేను ఈ ఫిల్మ్ గురించి మాట్లాడడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏంటంటే నా స్టూడెంట్ దేవికా రాణి, అంటే ఇప్పుడు ఈ మధ్య పేరు మార్చుకుంది సంధ్యారాణి అని చెప్పేసి ఎన్టీపీసీలోనే ఉంటారు. ఆ అమ్మాయి అంటే ఇగో తినే ఆ, ఎవరు ఆ, సంధ్యారాణి ఈ ఫస్ట్ టైం ఈ ఫిల్మ్లో ఒక మంచి క్యారెక్టర్ చేయడం జరిగింది. తిను నా స్టూడెంట్, అంచేత నేను తన గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావించాల్సి వస్తుంది. I wish her all success. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉన్న యాక్ట్రెస్ ఈ అమ్మాయి. తన కోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా చేస్తున్నారు అనమాట. తనకి రావాల్సిందంతా ఏంటంటే టైం రావాలి. టైం వస్తే తను మనందరినీ గ- మనందరం గర్వపడేలాగా చాలా పెద్ద యాక్ట్రెస్ అవుతుంది డెఫినెట్ గా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీడియా వాళ్ళందరికీ, మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
హలో, నమస్తే అండి. నా పేరు దేవికా రాణి, మాస్టర్ గారి స్టూడెంట్ నేను. అండ్ నేను లైఫ్ ఎల్వైఎఫ్ లవ్ your father లో మంచి మేజర్ రోల్ పర్ఫామ్ చేశాను. సో ఈ మూవీ చూడటానికి మా ఏరియాలో గాజువాకలో ఈ రోజు నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మా గురువు గారితో పాటు ఇలా కలిసి చూస్తున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉందండి మీ అందరితో పాటు ఆ, ఇలా మూవీ చూడటానికి. అండ్ నా డ్రీమ్ ఇది. చాలా అంటే చాలా కష్టపడి వచ్చాను ఫీల్డ్ కి. అండ్ నా డ్రీమ్ అండి ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బిగ్ స్క్రీన్ మీద నన్ను పర్ఫార్మెన్స్ ఎట్లా ఎలా ఉంటది, ఒక మన నార్మల్ ఒక తెలుగు అమ్మాయి పర్ఫార్మెన్స్ చేస్తే, ఆ, ఒక గుడ్ will మీ అందరి నుంచి ఒక మంచి బ్లెస్సింగ్స్ కావాలి. ఆ, ఎలా ఉం- ఎలా ఉందనేది మీరు కూడా మూవీ చూసి చెప్పాలి నాకు.
Media support.
నాకు ఈ మీడియా సపోర్ట్ ఎప్పుడు ఉంటదని కోరుకుంటున్నా. అండ్ అలాగే నాకు మంచి అవకాశం ఇచ్చిన నా డైరెక్టర్ గారు పవన్ కేతరాజ్ గారికి చాలా thanks అండి. అండ్ ఈ మూవీ డైరెక్షన్, రైటింగ్, ఎవ్రీథింగ్ కూడా, స్క్రిప్ట్ కూడా నేను ఒక్కసారి స్టార్టింగ్ లో సార్ నాకు చెప్పినప్పుడు అసలు అప్పుడే గూస్ బంప్స్ వచ్చాయి. చాలా బాగుంది. మంచి ఈ రోజుల్లో రా- ఆ, అలాంటి మూవీ అనేది మీరు ఎవరు I think మనం చూసుండము. సో అందరూ సపోర్ట్ చేసి మూవీని చూస్తారని కోరుకుంటున్నా. Thank you for producers కూడా. మా ఆ, మన మా ఎమలీలా, ఆ, పవిత్ర బంధం లాంటి మూవీస్ తో ప్రొడక్షన్ చేసిన మనీషా ఆర్ట్స్ అండ్ మీడియా వాళ్ళు మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత ఈ మూవీ లైఫ్ తో వచ్చారు బ్యాక్ కి ఇండస్ట్రీకి. అండ్ అలాగే అనుపరెడ్డి స్టూడియో రామస్వామి గారు one of the producer, and వాళ్ళ అబ్బాయి హర్ష, శ్రీ హర్ష గారు ఇందులో hero, and he did very great performance అండి, వెరీ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్. సో మా అందరిది first and first movie. So మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. అండ్ నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి నా ఫ్యామిలీకి, అందరికి, నా ఫ్రెండ్స్ కి, అండ్ నా వన్స్ అగైన్ మా గురు గారు సత్యానంద్ మాస్టర్ గారికి కూడా ఇంత దూరం వచ్చి నన్ను బ్లెస్ చేసినందుకు thank.